South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి Sistla Jayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, భార్యాభర్తల విషయానికి వచ్చేసరికి కొంతమంది ఎంత వయస్సు పైబడిన వాళ్ళైనా సరే దంపతులు ఇద్దరు చూడ ముచ్చటగా ఉంటారు, చిలక గోరెంక లెక్క ఇలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కొంతమంది ఏమో ఎప్పుడు చూసినా కసుబుసులాడుకోవడం, గొడవలు, అన్యోన్యత అనేదే ఉండదు. అమ్మో ఇట్లాంటి వాళ్ళని చూస్తే అసలు మాకు కూడా పెళ్ళొద్దు అనిపిస్తుంది. అలా ఉండకుండా ఇద్దరు మంచిగా అన్యోన్యంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఈ మధ్యకాలంలో ఒకరు కరెక్ట్గా ఉండి ఒకరిపైన ఎక్కువ అటెన్షన్ ఉంది అంటే ఇంకొకరికి ఉండదు, ఇది ఎక్కువగా లోపిస్తుంది.
అవును,
ఇదంతా లేకుండా మంచిగా ఉండాలంటే ఏం చేయాలి?
తప్పకుండా అండి. మన పురాణాల్లో, ఇతిహాసాల్లో, మన వాంగ్మయంలో అనేక రకాల సమస్యలకు అనేక రకాల సమాధానాలు చూపబడ్డాయి.
అవును గురుగారు.
ఏదైనా భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తే నెరవేరని కోరిక అంటూ ఉండదు. ఆ సిన్సియారిటీ అనేది ముఖ్యం.
అవును.
ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఒకళ్ళకొకళ్ళకి అన్యోన్యత ఉండాలి. ఉండాలి అని మనం చెప్తాము. మా సంగతి మీకేం తెలుసండి, మా బాధలు మీకేం తెలుసు, మా ప్లేస్లో మీకుంటే అర్థమవుతుంది అంటారు.
<laughs> మా ప్లేస్లో ఉంటే అర్థమవుతుంది.
అంటే ఇంటింటికి ఓ రామాయణం ఉంటుంది, ఎవరి బాధ వాళ్ళది, ఒకళ్ళ కష్టం ఇంకొకళ్ళకి అర్థం కాదు.
అవును, వాస్తవం. అవును గురుగారు.
సో దీన్ని ఒకవేళ భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత కావాలంటే ఇద్దరికీ ఆ అన్యోన్యత ఉండాలి. ఎందుకంటే సమైక్యత అంటే యూనిటీ అనేది కుటుంబం నుంచే మొదలవుతుంది.
అవును.
ఇప్పుడు చాలామంది పొలిటీషియన్స్ కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర నాయకులు కానీ, లేకపోతే కార్మిక సంఘాల నాయకులు కానీ, వాళ్ళు వేదికలెక్కి ఐక్యత వర్ధిల్లాలి, ఐకమత్యమే బలం అని మాటలు చెప్తారు.
అవును. అవును.
ఇంట్లో ఆయనకి భార్యాభర్తల మధ్యలో ఐక్యత ఉండదు,
<laughs> ఉండదు నిజంగానే. <laughs>
కానీ వేదికలెక్కి మటుకు ఐక్య ఐకమత్యం వర్ధిల్లాలి అంటారు.
అంతే.
సో ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ ఉంది, యూనిటీ బిగిన్స్ ఎట్ హోమ్.
<laughs> అక్కడనే మొదలవ్వాలి.
అక్కడ మొదలవ్వాలి.
అవును.
అక్కడ మొదలవుతే మిగతావన్నీ సాకారం అవుతాయి.
అవును.
సో భార్యాభర్తలు ఇద్దరి విషయంలో అన్యోన్యత అనేది ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే, ఎవరైనా సరే కుటుంబంలో ఒకవేళ భార్యకి భర్తకి మధ్య అండర్స్టాండింగ్ లేకపోతే ఆ ఆ ట్యూనింగ్ అనేది, ఫైన్ ట్యూనింగ్ అనేది మిస్ అవుతుంది.
అవును.
కానీ ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు జీవితాంతం కలిసి ప్రయాణించాల్సిన వాళ్ళు కాబట్టి నేను నా మా శిష్యులందరూ కూడా అదే చెప్తా, పెళ్ళైన ఐదేళ్ళు గొడవలు రాకుండా చూసుకోవాలి.
హ్మ్. <laughs> అంతే.
నా నా దగ్గర ఒక సూత్రం ఉంది,
ఆ!
ఐదు సంవత్సరాలు హస్బెండ్ ఏం చెప్తే అది, నంది అంటే నంది, పంది అంటే పంది.
హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాలు కనుక ఏ స్త్రీ ఓపికగా ఉండి భర్త వెనకాల నడుస్తుందో,
ఆ!
సిక్స్త్ ఇయర్ నుంచి నైంటీ సిక్స్త్ ఇయర్ వరకు ఆయన హచ్చుకుక్క పిల్ల నేను వెనకాల తిరుగుతాడు,
అవునా?
Hundred percent.
Okay.
But పెళ్ళైన నెక్స్ట్ మంత్ నుంచో నెక్స్ట్ ఇయర్ నుంచో గొడవలు స్టార్ట్ అవుతే అవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
హ్మ్. ఆ!
సో మాతృమూర్తులందరికీ, స్త్రీలందరికీ, స్త్రీలందరూ నాకు తల్లి లాంటిదో చెల్లి లాంటిదో సమానం కాబట్టి వీళ్ళందరికీ నా విన్నపం ఏంటంటే ఈ లాజిక్ని మీరు పాటించండి.
ఓకే.
పెళ్ళైన ఐదేళ్ళు భరించండి, ఒక ఐదేళ్ళు
హ్మ్. హ్మ్.
అంటే మరీ అంత దుర్మార్గుడై కొట్టి తిడుతుంటే భరించమని చెప్పట్లేదు.
ఓకే.
ఒకవేళ మీకు నచ్చని విషయాలు జరిగినా భరించండి అంటున్నాను ఒక ఐదేళ్ళు.
భరించాలి. హ్మ్.
ఆ తర్వాత ఫ్యామిలీ మెయింటెనెన్స్ మొత్తం మీ చేతిలోకి రాకపోతే నన్ను అడగండి,
హ్మ్. ఓకే. గురుగారు మరి ఇది బావుంది. ఇది కొత్తగా పెళ్లయ్యే వాళ్ళకు, అవ్వబోతున్న వాళ్ళకు వర్తిస్తది. మరి ఆల్రెడీ పెళ్లయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంతే. ఇంకా అంతే, ఇంకా వాళ్ళు భగవంతుడిని ఆశ్రయించి ఒకళ్ళని వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని అండర్స్టాండింగ్ చేసుకోవడమే.
హ్మ్. ఓకే.
ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకి కనుక తల్లిదండ్రులకి ఇద్దరికి ఇద్దరికి పిల్లల మీద ప్రేమ ఉంటే వాళ్ళు మధ్య అండర్స్టాండింగ్ ఒకనాటి కాకపోతే ఒకనాటికైనా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఇద్దరికి పిల్లలు కావాలి.
అవును.
వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళకి పిల్లల మీద ప్రేమ ఉండి ఇంకోళ్ళకి లేకపోతే మళ్ళీ డేంజర్,
హ్మ్. పిల్లల పైన ప్రభావం పడుతుందేమో గదా!
పిల్లలపైన ప్రభావం పడుతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరు అన్యోన్యత కూడా ఎప్పుడు యాంటీగానే నడుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఇద్దరికీ పిల్లలు కావాలి, ఒకళ్ళంటే ఒకళ్ళకి అండర్స్టాండింగ్ లేదు, కానీ ఇద్దరికీ పిల్లలు కావాలి అనుకోండి, వాళ్ళు ఒకనాటికి అడ్జస్ట్ అయిపోతారు, సెట్ అయిపోతారు.
హ్మ్. ఆ! సెట్ అవుతుంది. ఓకే.
సో ఏదేమైనప్పటికీ కూడా మాతృమూర్తులందరికీ, గృహిణులందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే, కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళకి, ఈ జనరేషన్ వాళ్ళు జనరల్గా ఏమవుతుందంటే పూర్వకాలంలో కమ్యూనికేషన్ వ్యవస్థ సరిగ్గా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక భార్యాభర్త మధ్యలో గొడవ అవుతే పుట్టింటికి తెలియాలంటే ఒక కార్డు రాస్తే పదిహేను రోజులు పట్టేది చేరడానికి.
హ్మ్.
ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు ఏదన్నా మళ్ళీ సంపాదించడానికి వచ్చేసరికి మళ్ళీ వీళ్ళు అడ్జస్ట్ అయిపోయేవాళ్ళు.
సెట్ అయిపోయేది. ఓకే.
సో గొడవ లేదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, నెక్స్ట్ మినిట్ ఫోన్ వెళ్ళిపోతుంది, అమ్మ చూడు ఇట్లా అన్నాడు, అమ్మ చూడు ఇట్లా అంది, మా అత్త మా ఆడపడుచు ఇట్లా అంది, మా ఆయన ఇట్లా అన్నాడు.
హ్మ్. వెళ్ళిపోతుంది. అవును. అవును.
సో దీంట్లో ఏమవుతుందంటే తొందరగా డిటాచ్మెంట్ వచ్చేస్తుంది, తొందరగా గొడవలు వచ్చేస్తాయి.
నిర్ణయాలు తీసుకోవడం. అవును గురుగారు.
ఆ మాతృమూర్తి స్త్రీమూర్తి అంటే ఓర్పుకి సహనానికి మారుపేరు స్త్రీమూర్తి కాబట్టి ఒక ఫైవ్ ఇయర్స్ ఓపిక పడితే, ఓపిక అంటే మీకు నా నచ్చ చెప్పుకోండి, మీకు నచ్చకపోయినా నాకు ఫ్యామిలీ కావాలనుకుంటారు కాబట్టి అడ్జస్ట్ అయితే నైంటీ ఫైవ్ ఇయర్స్ కుటుంబం బాధ్యత మొత్తం మీరు యజమాని అవుతారు.
హ్మ్. అర్థం చేసుకొని. హ్మ్. ఓకే.
అత్తారింటికి దారే సినిమాలు నదియా చేతులు తాళాలు ఉంటాయి చూసారా, ఆ టైప్ అనమాట.
<chuckles> ఆ! ఓకే. ఓకే.
సో అలా కొంచెం ఓర్పు సహనం ఇంపార్టెంట్, మొదటి నుంచే గొడవ పడకూడదు.
హ్మ్. ఆ!
అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అయ్యి ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుంటే పని అవుతుంది, అడ్జస్ట్మెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కాదంటే అమ్మవారు ఉండనే ఉంది, అమ్మవారిని ఆశ్రయించడం, అమ్మవారిని మంత్రాన్ని జపించుకోవడం.
అవును.
మీ మీ చేతుల్లో లేదు అన్నప్పుడు ఇంకా అప్పుడు సమస్యను అమ్మవారి కాళ్ళ దగ్గర పెడితే, అంటే మానవ ప్రయత్నంగా మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా.
ఆ! అంతే. అవును. ఆహ్, ఎన్ని చేసినా అవ్వదు అనుకున్నప్పుడు
ఇప్పుడు సపోజ్ హస్బెండ్కి ఆఫీస్ నుంచి రాగానే సపోజ్ అంటే ఇవాళ రేపు భార్యాభర్త ఇద్దరూ పనిచేసే వాళ్ళే ఉంటున్నారు, కానీ హౌస్ వైఫ్గా ఉన్నవాళ్ళు ఉంటారు.
చేస్తూ.
ఆయన ఇంటికి రాగానే ట్రాఫిక్లో పడి కొట్టుకొని వచ్చి ఉంటాడు, రాగానే ఏమండి అది ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని అనకుండా రాగానే కొంచెంసేపు కూర్చొని ఇచ్చి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి కొంచెం కాఫీ ఇచ్చి అలా అండర్స్టాండింగ్ పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్. కొంచెం అవును. అవును.
సో రాగానే గన్ తీసినట్టు టాపిక్స్ అన్నీ మాట్లాడుతూ ఉంటే మగవాళ్ళకి నచ్చకపోవచ్చు ఒక్కోసారి, అక్కడ కొద్దిగా విభేదాలు రావచ్చు, అంతకుమించి ఏముంటుంది.
చిరాకొస్తుంది. అవును. హ్మ్. హ్మ్.
సో అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎలా ఉంటే బాగుంటుందో తెలుసుకొని ఎట్లా ఉంటే హౌస్ వైఫ్స్ ముఖ్యంగా చేసుకుంటే బాగుంటుంది.
అవును. హ్మ్.
ఎన్ని మీరు ఎన్ని ప్రయత్నం చేసినా అవతల మనిషి మారట్లేదు, మూర్ఖుడుగా ఉన్నాడంటే అప్పుడు అమ్మవారి పాదాలను ఆశ్రయించాలి.
మూర్ఖులండి మారట్లేరు. ఆ! ఓకే.
అప్పుడు అమ్మవారిని ఆశ్రయించి మీకు కనుక లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ వస్తే కనుక ప్రతిరోజు పొద్దున సాయంత్రం చదువుకోవడం అన్ని రకాల సంసారమైన సంబంధ సమస్యల్ని తీరుస్తుంది.
హ్మ్. హ్మ్.
లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ మీకు కుటుంబంలో ఉండే అన్ని రకాల సమస్యల్ని తీర్చి మీ ఫ్యామిలీని ఫైనాన్షియల్గా కానివ్వండి, పిల్లల చదువు పరంగా కానివ్వండి, పిల్లల సెటిల్మెంట్ పరంగా కానివ్వండి, అన్నీ ఆవిడ నమ్ముకుంటే మొత్తం అన్నీ one by one one by one ఏ సమయంలో ఏం కావాలో అన్నీ ఆవిడ చేసుకుంటూ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆవిడ పాదాలను ఆశ్రయించవచ్చు.
హ్మ్.
ఇంకా ప్రత్యేకంగా భర్త నాకు ఆయన కావాలి, నాకు ఆయన అంటే ఇష్టం, కానీ ఆయన నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు, ఆయనకి నేను నచ్చట్లేదు, నేను చేసే పనులు ఆయనకు నచ్చట్లేదు, నేను ఎంత అనుకూలంగా ఉన్నా కూడా నాకు ఆయనకి నేను నచ్చట్లేదు అన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే నేను చెప్పిన ఈ మంత్రం చదవచ్చు.
అవును. పట్టించుకోవట్లేదు. హ్మ్. ఓకే.
శ్రీమాత్రే నమః.
హ్మ్.
ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయై నమః. శ్రీమాత్రే నమః.
ఓకే.
శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయై నమః.
ఓకే.
శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని everyday fifty four times చదువుకుంటే ఖచ్చితంగా మీ వారికి మీ మీద ప్రేమ కలుగుతుంది.
హ్మ్. okay. హ్మ్.
మీ అందు నిర్లక్ష్య ధోరణి పోయి మీ అందు అటెన్షన్ ఇచ్చి మిమ్మల్ని కేర్ఫుల్గా కేర్ తీసుకొని జీవితంలో తీసుకెళ్తారు ముందుకి.
హ్మ్. ఓకే. సంతోషం గురుగారు. చాలా మంది ఊపిరి పీల్చుకుంటారు నిజంగా అలా బాధపడే వాళ్ళు. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.